రైతు రుణమాఫీతో కొత్త చరిత్ర. ఏడాదిలో 21,000 కోట్లతో 25 లక్షల మందికి లబ్ధి. దేశంలో సాగు ఉచిత విద్యుత్ పేటెంట్ కాంగ్రెస్ ప్రభుత్వానిదే. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు పండగ ముగింపు వేడుకల్లో రేవంత్ రెడ్డి ఇలా కీలక ప్రెస్ మీట్ అయితే చేయడం జరిగింది. దాదాపు 25 లక్షల మందికి ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున విడుదలైతే చేయడం జరిగింది. ఎవరికైతే 2 లక్షల లోపు ఉందో వారందరికీ కూడా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మ్యాక్సిమం అయితే రుణమాఫీ అయితే చేసాం. ఇంకా ఎవరైనా మిగిలిన వారందరికీ కూడా నెక్స్ట్ విడతలో అయితే విడుదల చేస్తాం. రైతుల పక్షపాత ప్రభుత్వం, రైతులకు ఏ విధంగానూ కూడా సాయం చేయడానికి మేమైతే ఉన్నాం. మిగిలిన అందరికీ కూడా ఈ రుణమాఫీ అయితే చేసి తీరుతాం. విడతల వారీగా చేయడానికి గల కారణం ఏంటంటే ఒకసారి నిధులు లేకపోవడమే అని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా రుణమాఫీకి సంబంధించి రైతులకు దిశానిర్దేశం చేసి నిన్న ఒక్కరోజే 3 లక్షల మందికి రుణమాఫీకి డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది telangana సర్కారు. తొందరలోనే మిగిలిన వారికి కూడా విడుదలైతే చేస్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.